హాయ్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను business చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అసలు ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే నేను మొన్న ఒక వీడియో పెట్టినప్పుడు అదేనండి, నేను వన్ ఇయర్ అయింది బిజినెస్ స్టార్ట్ చేసి, ఇప్పటికే హోల్సేల్ షాప్ దొరికింది అని చెప్పాను కదా. ఆ వీడియోకి ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది అంటే ఒక వెయ్యి మంది అయినా మెసేజెస్ పెట్టారండి, ఏ షాప్ ఏ షాప్ అని. వాళ్ళ కోసం అయితే చెప్తూ ఉన్నాను అన్నమాట. చెప్పడానికి నాకేమీ బాధ కాదండి, నేను ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను, ఇచ్చాను కూడానండి. అయితే ఇక్కడ ఏంటంటే కనుక మనం ఏదైనా బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు ఎవరినో చూసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో, వాళ్ళు ఏం చేశారో, వాళ్ళు ఎంత మార్జిన్ వేసుకున్నారో వాళ్ళని కాపీ కొట్టి చేయడం అనేది కరెక్ట్ కాదండి. ఎప్పుడైనా మనం బిజినెస్ చేయాలనుకునేటప్పుడు ఓన్గా మనకి మనకుగా అన్నీ తెలుసుకోవాలి. అప్పుడే బిజినెస్లో ట్రిక్స్ అనేవి మనకి అర్థమవుతుంది. వాటి నుండి మనము ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ప్రతిదీ మనం తెలుసుకుని ఏ షాపు ఏంటి అనేది అర్థం, ఏ బిజినెస్లో అయినా కానీ మీరు సక్సెస్గా రన్ అవ్వగలరు. అది నేను చెప్పేది ఏంటంటే మీకు మీరుగా ప్రతి షాప్కి వెళ్ళి తెలుసుకోనండి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, హోల్సేల్ ఎంత అనేసి. అప్పుడు మీకు మీకుగా అర్థమవుతుంది. అప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్. ఇకపోతే ఇక్కడ మీరు చూస్తున్న డ్రెస్ అయితే చాలా బాగుందండి. ఫంక్షన్కి పార్టీలకి ఎంత బాగుంటుందో పైన ఇచ్చిన నెంబర్కి.